ఈ అంటరానితనం మీద ఏమైనా సామాజిక నేపథ్యం మీద ఏమన్నా పాటలు పాడారా?
నిరంతరం రాస్తానే ఉన్నాను, నిరంతరం రాస్తానే ఉన్నాను.
ఒక్కటి మా
మీకు పగిలిపోయిన కూన పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది మా బాల్యము. ఊరికవతల మురికి వాడలల్లా, వెలుగేలేని చిమ్మ చీకటిలా, ఆనందమే లేని బాధలల్లా బతికిండ్రు మా జనము. అందరూ నా బిడ్డలేనని చెప్పినవో దేవుడా, నీరు పేదల బతుకుల్లో అంధకారాన్ని తొలగించలేదేమిరా. కులమే లేదు మతమే లేదు అంటూ నీతులు చెప్పుతారు. 2024లో కూడా కులము పేరా చంపినారు. ఆకలాకలి అంటూ నా పూర్వీకులు అంతా ఆకాశాన్ని చూసినప్పుడు చూసుకుంటా యాడ దాసుకున్నావు బే అడుగుతున్నా చెప్పు ఇప్పుడు. కట్టం చేయాలా, ఎట్టి కట్టం చేయాలా? తిండి దొరకకపోతే దేవుడు ఆకాశంలో ఉంటాడు. అయ్యా ఇదొక్కటే ప్రమాదం ఏంటంటే వీడు ఏ దేవుడిని తిడుతున్నారు అని చెప్పి అనుకుంటారు. నేను ఇప్పటికీ చెప్తున్నా, మెజారిటీ హిందువులు తోటి హిందువుల పైన దాడి చేస్తున్నారు. ఏ మాలమాదిగోడు మీద క్రైస్తవుడు దాడి చేయాలి, ఏ మాలమాదిగోడు కూడా ముస్లిం, ఏ మాలమాదిగోడు మీద ముస్లింోడు దాడి చేయాలి. రీసెంట్గా మీకు కూడా తెలుసు, నాగరాజ్ అనేటువంటి ఒక అబ్బాయి, దళిత అబ్బాయి, ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ముస్లింలందరూ వచ్చి నడి రోడ్డు మీద కత్తెరవాటి పొడిచి చంపేస్తే అలా గురిశిక్ష చేయించినటువంటి వ్యక్తులం కూడా మేమే. ముస్లిం అయినా ఎవడైనా సరే అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ మా ప్రతిఘటన పోరాటం నిరంతరం ఉంటానే ఉంటుంది. వీళ్ళు అనుకుంటారు అట్లా. నన్ను ఏం చేస్తారంటే హిందువులకు వ్యతిరేకత చేసి చూపిస్తే తెలియదా, హిందువులకు తెలియదా నేను ఏమన్నా అంతే.